Mukunda jewellers necklace Mela December 7 వరకు ఫ్లాట్ 9.9% VA offer ఈ నెల 7 వరకు అన్ని బ్రాంచుల్లో.
నమస్తే, welcome to Telugu popular TV. నేను సౌజన్య. సో ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయంగా చాలా చాలా పరిణామాలు, చేంజెస్ చాలా జరుగుతూ ఉన్నాయి. పలు అంశాలకు సంబంధించి ఈరోజు వారి విశ్లేషణని, వారి అభిప్రాయాన్ని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Purushottam Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే Purushottam Reddy గారు.
నమస్తే సౌజన్య గారు.
సో రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్లో మాటలు దొరలడం జరిగాయి. కొబ్బరి చెట్లు ఎందుకు పోతున్నాయంటే కోనసీమలో తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అని చెప్పేసి అని. సో దాన్ని ఇమీడియట్గా ఎవరు రియాక్ట్ అవ్వలేదు, కానీ రోజు రోజుకి తెలంగాణ నేతలు మాత్రం ప్రతి ఒక్కరూ స్పందిస్తూనే ఉన్నారు. ఇప్పుడు పరకాల ప్రభాకర్ కూడా ఆయన కూడా కొంచెం అగ్రెసివ్గానే రియాక్ట్ అయ్యారు, మాకు క్షమాపణ చెప్పాలి దీనికి సంబంధించి అని. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది తెలంగాణ నేతలు ఉన్నారు. సో ఈ అంశానికి సంబంధించి మీరు ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
సౌజన్య గారు, బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల్ని తెలుగులో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ నవ్వుకున్నారు. అంతకుమించి దానికి ప్రాధాన్యత లేదు. మీకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు ఎగ్జాక్ట్లీ ఇదే మాట్లాడారు ప్రెస్ మీట్లో. విలేకరులు ఈ ప్రశ్న మామూలుగా ఈ బీఆర్ఎస్ శ్రీనివాస్ వారు జీవన్ మన ఫెరోషియస్గా మాట్లాడుతుంటాడు. అలాంటి వ్యక్తి మాట్లాడకుండా ఇది నవ్వులాటగా చూడాలి అని అన్నాడు. ఫ్యాక్ట్. ఎందుకంటే అసందర్భం. పవన్ కళ్యాణ్ గారు గోదావరి జిల్లాలో కొబ్బరి చెట్లు కావచ్చు, వరి ధాన్యాలు కావచ్చు బాగా పండుతాయి. ఎందుకంటే గోదావరి నది పరివాహక ప్రాంతం కాబట్టి అద్భుతంగా ఉంటుంది. ఇంకా కాసేపు అక్కడ ఉందామా అన్నట్టుగా ఉంటుంది. ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఆ ప్రాంతంకి అట్లే ఉంటుంది. ఇప్పుడు మేము కూడా రాయలసీమ ప్రాంతం నుంచి విశాఖపట్నం వెళ్తున్నప్పుడు చూసినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మా లాంటి వాళ్ళు ఏం కోరుకుంటాం, మా ప్రాంతంలో కూడా కృష్ణానది నీళ్లు రాయలసీమకు వస్తే గోదావరి జిల్లాలాగా మేము కూడా సంతోషంగా ఉంటే ఇట్లా కోరుకుంటాం తప్ప అయ్యో పాపం వీళ్ళకి అయిపోయింది అనే దిష్టి ఊరు బెటరు. ముఖ్యంగా వ్యవసాయంలో రైతులు పండించే పంటలు కానీ, ఇట్లాంటి ప్రకృతి రమణీయత కూడుకున్నటువంటి చెట్లు కానీ బాగా ఉన్నప్పుడు ఆహ్లాదిస్తాం, ఆస్వాదిస్తాం. మా ప్రాంతంలో కూడా ఇలా ఉంటే బాగుంటుందని కోరుకుంటాం తప్ప ఈ ప్రాంతం ఎందుకంటే పండుతా ఉంది నువ్వు కుళ్ళుకునేవాడు ఎవడో ఉండడు. కాబట్టి అట్లాంటిది ఒక అసహజమైనటువంటి మాట. అందులో తెలంగాణ వాళ్ళు, ఇప్పుడు హైదరాబాదు ఒక మంచి ప్లేస్ వాళ్ళకి, ప్రపంచంలోనే టాపెస్ట్ సిటీ. ఈ మధ్య కాలంలో మిషన్ భగీరథ వల్ల కావచ్చు, అనేక కారణాల వల్ల కావచ్చు, ప్రాజెక్టులు ఆన్ గోయింగ్ ఉండడం వల్ల తెలంగాణలో మంచి పంటలు పండుతున్నాయి. వాళ్ళు దాదాపు పంజాబ్తో సమానంగా పంటలు పండిస్తున్నారు. కాబట్టి ఆడా పంటలు పండుతున్నాయి, వాళ్ళకేం కొత్త ఏం కాదు. హైదరాబాద్ లాంటి మంచి సిటీ ఉంది, వాళ్ళు వచ్చి గోదావరికి వచ్చి కుళ్ళుకుంటారు ఎందుకని? ఎందుకంటే సహజ న్యాయ సూత్ర, సహజంగా ప్రతి పౌరుడు, నేను చెప్తున్నాను కదా, రాయలసీమలో ఈరోజు నీళ్ళు లేవు, అన్యాయానికి గురయ్యాము, వివక్షకు గురయ్యాము వాటర్ ప్రాజెక్టుల విషయంలో. కానీ మేము బాగా పండే పంట పోయినప్పుడు కుళ్ళుకోము, మాకు కూడా ఇట్లా ఉంటే బాగుంటుంది కదా అనుకుంటాం, దాన్ని ఆస్వాదిస్తాం. ఎవరైనా అంతే, వ్యవసాయ పంటల పైన కుళ్ళుకునేవాడు ఎవడు ఉండడు, దిష్టి పెట్టేవాడు ఉండడు. ఆయనకి ఎందుకు అట్లా అనిపించిందో. ఆ మధ్యకాలంలో తిరుమలకు వచ్చి శ్రీగంధం చెట్లు ఎందుకు వచ్చిన, గంధం పూసుకుంటే అప్పుడు మహావిష్ణువు దాన్ని తీసుకొచ్చి
దానికి ఇక్కడ దెబ్బ తగిలితే ఆ రక్తం అలా వచ్చి దాన్ని చేసేసారు, శ్రీగంధం చెట్లు అని చెప్పేసి అని కామెంట్ చేశారు.
దెబ్బ దాన్ని తీసుకొచ్చి అరుదైనటువంటి వృక్షాలు అనేసి మాట్లాడేసినాడు. అంటే ఎవరు మాట్లాడిని కొత్త విషయం మాట్లాడితే బాగుంటుంది అనుకున్నాడేమో, కానీ అన్ని సందర్భాల్లో అది వెటకారంగా మారుతుంది, ఇట్లాంటి చులకన కూడా అవుతుంది. కానీ ఈ మొత్తం ఎపిసోడ్
అంటే ఇప్పుడు ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాటలు, అది నిజంగానే అందరూ అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు?
అదే కదా జీవన్ రెడ్డి గారు చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఇది నవ్వుకోవాలన్నాడు, అంటే సీరియస్గా తీసుకోవద్దని. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సీరియస్గా తీసుకోవాలా, తెలంగాణ ప్రజలు సీరియస్గా తీసుకోవాలా. కానీ కాంగ్రెస్ మంత్రులు ఎందుకు ముందుకు వచ్చారంటే, ఎక్కడైనా బీఆర్ఎస్ ఏమైనా దీన్ని రాజకీయం చేస్తుందా, వాళ్ళు సెంటిమెంట్కి రిప్రజెంటేటివ్ ఉంటారు కదా, ఏమైనా రెచ్చగొడతారా, కానీ మనం ఏనేస్తే ఒక పని అయిపోతుందని స్టార్ట్ చేసినట్టున్నారు. అది బూమ్ ర్యాంగ్ అయింది.
ఓకే.
ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు ఏమంటారు, కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలట. కిషన్ రెడ్డి గారు ఎందుకంటే బీజేపీ నాయకుడు, జనసేన మిత్రపక్షం కదా, సమాధానం చెప్పాలంట.
అవును, అక్కడ కూటమి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ బీజేపీ నాయకులు స్పందించాలని అన్నారు ప్రభాకర్ గారు.
మరి బీజేపీ కాబట్టి ఆయన అన్నాడు. నేనంటుంది ఏంటంటే ప్రభాకర్ గారు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడగకూడదు వాళ్ళ నాయకుడు? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తెలంగాణ, ఆయనతో చాలా బాగుండే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారితో ఒక మాట రేవంత్ రెడ్డి గారు మాట్లాడచ్చు కదా, బాగలేదు సార్, ఇది అభ్యంతరకరంగా ఉంది, మా ప్రాంత ప్రజలు మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ డిప్యూటీ సీఎంకి ఒక మాట చెప్పండి విత్డ్రా చేసుకుని ఆయన చెప్పేస్తే అయిపోతుంది కదా, మరి ఆయన ఎందుకు చెప్పకూడదు? కాబట్టి పొలిటికల్గా ఏది పడితే అది చేస్తే లేని సెంటిమెంట్ని రైజ్ చేయాలనుకుంటే కుదరదు. సౌజన్య గారు బేసిక్గా విడపోయిన 11 సంవత్సరాలైన సందర్భంలో మీరు ఇంకెంత రెచ్చగొట్టినా ప్రజలు రెచ్చిపోరు, ఆ ఓపిక పోయింది. ఎందుకంటే తెలంగాణ ఒక రాష్ట్రం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం అయిపోయింది, ఎవరు బతుకులో బతుకుతున్నారు. కాబట్టి ఇంక విభజన సమైక్యత్వం ఇంక బాగుపడేది చెడిపోయేది ఏం లేదు, ఎవరు బతుకోవాలి బతుక్కోవాలి. ఇంకా మళ్ళీ విభజన కారణమా అది కారణమా అని రెచ్చగొడితే ఎవరు రెచ్చిపోడు, మీరు రెచ్చిపోవాల్సిందే. కాబట్టి రాజకీయ నాయకులు ఈ తత్వం గమనించింది కాబట్టే బీఆర్ఎస్ పార్టీ పెద్దగా స్పందించలా. ఎందుకంటే ఇది నవ్వులాటగా తీసుకుంటున్నారు తప్ప సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకుని విషయాన్ని కాంగ్రెస్ సీరియస్గా తీసుకొని నవ్వులు పాలవుతుంది, అంతకుమించి ఏం కాదు.
సో మరి ఇప్పుడు తెలంగాణ నేతలు ఎలా అయితే స్పందిస్తున్నారో, మేము అల్టిమేటం కూడా జారీ చేస్తాం, ఖచ్చితంగా మాకు క్షమాపణలు చెప్పాలి అంటున్నారు. మరి ఈ మాటలకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించేటువంటి అవకాశం ఉందనుకోవచ్చు, ఆయన టేక్ it ఈజీగా తీసుకుంటారు ఈ మాటల్ని?
అంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ అక్కడ స్పందిస్తూ ఉంది, మంత్రులు స్పందిస్తున్నారు, ప్రజలు స్పందన లేకపోయినా అధికార పార్టీ స్పందిస్తే కొన్ని ప్రభావాలు పడతాయి. ఇప్పుడు అధికార పార్టీ కదా కాంగ్రెస్ అంటే, ప్రతిపక్షం కాదు, అధికార పార్టీ కాబట్టి వాళ్ళు అధికార దండం చేతిలో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడకూడదని నిదానం తీసుకున్నారు అనుకోండి, డిస్టర్బ్ అవుతుంది. ఎందుకు డిస్టర్బ్ అవుతుంది? పవర్లో ఉండాలి వాళ్ళు. కాబట్టి ప్రజల్లో లేకపోయినా పవర్లో ఉండే పార్టీ ఒక టేకప్ చేస్తే అధికార దండాన్ని ఉపయోగిస్తారు, అప్పుడు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనుకుంటే సినిమా ఆడనీదు, దాంట్లో డౌట్ ఏం లేదు, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. అంత దూరంగానే కాంగ్రెస్ వెళ్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వివరణ ఇస్తాడు.
ఓకే.
వాళ్ళు అంత దూరం వెళ్ళకపోతే ఆయన పట్టించుకోరు, ఈయన పట్టించుకోరు, అడిగి అయిపోతుంది.
సో దీనికి సంబంధించింది అయితే విశాఖపట్నంలో జనసేన నేత అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడడం జరిగింది. ఇది అంత సీరియస్గా ఇంకా అది నార్మల్గానే అన్నారని. మరి ఏ విధంగా తీసుకుంటారు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులనే చూద్దామండి. Thank you so much Purushottam Reddy.